అరుణాచల శివ అరుణాచల శివ అరుణాచల శివ అరుణాచల. యోగి వేమన పద్యములు తాత్పర్యము Part 3⃣1⃣4. మనల్ని ప్రగతిపథంలో నడిపేందుకు ఎంతగానో దోహదపడే యోగి వేమన పద్యాలను తాత్పర్యంతో సహా రోజుకి 3 పద్యాల చొప్పున చిన్న చిన్న భాగాలుగా తెలుసుకుందాం. వేమన పద్యాలు 937. ఏ వంక మనసు గలిగిన నా వంకను నింద్రియంబులన్నీయు నేగు నీ వంక మనసు కలిగిన నే వంకకు నింద్రియంబులేగవు వేమా. తాత్పర్యము: ఇంద్రియ నిగ్రహము కలవానికే దైవము అగుపడును. ఇంద్రియలోలునికి ఆ ఆసక్తియే ఉండును. గావున పరమాత్మ మీద ధ్యాస అసలే కుదరదు. వేమన పద్యాలు 938. ఏ సూత్రము నా సూత్రము శ్రీసూత్రము బదియుగాక సిద్ధముగా గన్నా సూత్రము శ్రీసూత్రము నా సూత్రము తెలియువాడు నాదుడ వేమ. తాత్పర్యము: ఎవడు నిజమైన ప్రభువు అన్నచో సూత్రబద్ధముగా స్తోత్రము చేయగా మన కంటబడునో అతడే ప్రభువని తలచుము. వేమన పద్యాలు 939. ఏ సూత్రమరసి చూచిన స్త్రీ సూత్రము బదియుగాక సిద్ధము కాగన్ నా సూత్రము స్త్రీ సూత్రము నా సూత్రము తెలియవాడు నాదుడు వేమ. తాత్పర్యము: స్త్రీ సూత్రమునకు ప్రాధాన్యత ఇవ్వకుండా బ్రహ్మసూత్రము తెలుసుకొనగోరువాడే పుణ్యాత్ముడు. To be continued. Thank you for watching and your support. Survey జన సుఖినో భవంతు. లోకా సమస్త సుఖినో భవంతు. శివార్పణం.